శ్రీ మహాలక్ష్మి కటాక్ష రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపమే లక్ష్మి. చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణించడమే జ్ఞానం, అదే సంపద. జ్ఞానము సంపద భిన్నమైనవి కావు. ఒకటి ఉంటే రెండోది ఉన్నట్లే. ఇతరులను వంచిస్తే, అవినీతి మార్గాల్లో ఐశ్వర్యాన్ని సంపాదిస్తే చాలనుకుంటారు చాలామంది. అలాంటి వారిని లక్ష్మి వరించినట్టు కనిపించినా అది చంచలం. దయ, సేవాభావం, శ్రమ, వినయం, వివేకం ఉన్న చోట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇదే అసలు రహస్యం. లక్ష్మీదేవి అష్టరూపాలలో కనిపిస్తుంది. అవి ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి దేవిలా ఉంటుందని మనకు తెలుసు. వీటిలో విద్యాలక్ష్మి అంటే జ్ఞానం, వివేకం వంటి సద్గుణ సంపద అని కూడా అర్థం చేసుకోవాలి. అటువంటి లక్ష్మీతత్వాన్ని అందరూ సంపాదించాలి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అని నారదుడు శ్రీ మహావిష్ణువుని అడగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందో చెప్పారు. అవి ఏమిటంటే, అఖిల విశ్వం సమస్త ప్రాణులు నా ఆధీనంలో ఉంటే నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను. మీరు నా భక్తులు కనుక మీకు పరమైశ్వర్యాన్ని అందించే ఆ అచల లక్ష్మిని ప్రసాదిస్తాను. అయితే దానికి ముందుగా నేను చెప్పబోయే మాటలు వినండి అంటూ లక్ష్మి ఎవరెవరి వద్ద ఉంటుందో ఎవరి వద్ద ఉండదో వివరించాడు. లక్ష్మిని కోరుకునే వారందరూ తప్పకుండా దృష్టిలో ఉంచుకోవలసిన విషయాలివి. భగవద్భక్తులపై కోపగించే వారి గృహంలో లక్ష్మీదేవే కాదు, శ్రీహరి కూడా ఉండరు. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుని అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. ఇల్లు కళకళలాడుతూ ఉండని చోట, ఇల్లాలు ఎల్లవేళలా కంటతడి పెట్టిన చోట, విష్ణువుకు ఆరాధించకుండా ఉన్న చోట, ఏకాదశి మరియు జన్మాష్టమి రోజులలో భోజనం చేసేవారి ఇంట లక్ష్మీ నివసించదు. హృదయంలో పవిత్రత లోపించినా, ఇతరులను హింసిస్తున్నా, ఉత్తములను నిందిస్తున్నా లక్ష్మి ఆ ఇంటిలో నుంచి వెళ్ళిపోతుంది. అనవసరంగా గడ్డి పరకలను తెంచినా, చెట్లను కూలగొట్టినా లక్ష్మీ కటాక్షం లోపిస్తుంది. నిరాశావాదులను, సూర్యోదయ సమయంలో భోజనం చేసేవాని, తడి పాదాలతో నిద్రపోయేవారిని, వివస్త్రులై నిద్రపోయేవారిని, తలక్రిందులుగా మాట్లాడేవారిని, తమ తలకు రాసుకున్న నూనెను ఇతరులకు అంటించేవారిని కూడా లక్ష్మి వరించదు. శ్రీహరి దివ్య చరిత్ర గుణగానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మి విరాజిల్లుతుంది. ఇలా శ్రీహరి లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుందో, ఎలా కలగదో చెప్పారు. గర్వించిన, అహంకారము చూపినా ఐశ్వర్యం జారిపోతుంది. సద్వినియోగమే సంపద పరమార్థం. అది విస్మరించినా లక్ష్మి వీడిపోతుంది. ఇదే శ్రీ మహాలక్ష్మి కటాక్ష రహస్యం.
చూశారు కదా శ్రీ మహాలక్ష్మి కటాక్ష రహస్యం. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడే మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ పోస్ట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.